నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
గూడూరు రోడ్డు సామాజిక సేవా కార్యకర్తగా ఈ వెంకటగిరి రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఎంతో మందికి స్పైనల్స్ అంటే బ్యాక్ బోన్స్ కూడా ఇబ్బంది అయ్యి ఇప్పుడు అయితే మరీ జెంట్స్ కూడా కూర్చోలేని పరిస్థితిలో ఉందన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కనీసం రోడ్డు అన్నా బాగుంటే ఇది దానికి శాంక్షన్ ఒక నలభై ఒక్క కోట్లు శాంక్షన్ అయినా కూడా గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు చేయలేని పరిస్థితి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి మందలించడం జరిగింది. మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా వచ్చి మందలించినా కూడా వాళ్ళకి ఇంకా చలనం కలగటం లేదు. అది పూర్తిగా దాన్ని క్లియర్ చేయటం లేదు. రెండోది అక్కడక్కడన్నా డ్యామేజ్ క్లియర్ చేద్దామంటే అది లేదు. ప్రతిరోజు ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ ఏదో తాత్కాలికంగా వాళ్ళు ఎవరైనా అరిసి ఏదైనా చెప్తే అక్కడక్కడ వేయడం తప్పనిస్తే పూర్తిగా క్లియర్ చేయటం లేదు. ఆ నలభై ఒక్క కోట్లు ఏ వాటికి అంటే బ్రిడ్జెస్ వేయాలా, లేకపోతే రోడ్ని డివైడర్స్ క్లియర్ చేయాలా, దాన్ని నీట్గా చేయాలనేది విషయం ఏమీ క్లారిటీగా ఉండడం లేదు. ఎవరైనా ఏదైనా అధికారులు వచ్చి రాజకీయ నాయకులు వచ్చి అరిస్తే ఏదో కొద్దిగా వేసినట్టు పట్టినట్టు చూపిస్తున్నారే కానీ పూర్తి స్థాయిలో జరగటం లేదనే విషయాన్ని డ్రాఫ్టింగ్ రూపంలో రాసి ఇచ్చి ఇచ్చిన.
సందులో కొంచెం డ్యామేజ్ అయిపోయినాయి. పాత కట్టుడి విధానమే అంతా డ్యామేజ్ అయిపోయి బురద పేరుకుపోయి వర్షం వచ్చినప్పుడు పొల్లిపోవడం కూడా జరిగిపోతుంది. అక్కడ కొంతమేరకు ఏంటంటే చాకలపేట లోపల కంప్లీట్ కాని కాలువ వ్యవస్థ కూడా ఉంది. అక్కడ ఏంటంటే కంప్లీట్ చేయాలి. ఆ ఇళ్లల్లో ఉన్న వాళ్ళ వాటర్ ఏంటంటే డ్రైనేజ్ వాటర్ రోడ్లోకి వచ్చేస్తున్నాయి. వర్షాకాలం ఏంటంటే ఈ వర్షపు నీరు రోడ్డు కూడా సరిలేక అక్కడ ఈ వర్షపు నీరు ఈ ఈ డ్రైనేజ్ నీళ్ళు రెండు కలవడం వల్ల అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది అక్కడ ఉన్న స్థానికులకు. దోమలు పెడతాను కూడా మనకు తెలియజేశారు అక్కడ స్థానికులు. వాళ్ళ తరఫున ఈ రోజు నేను మన ఎమ్మెల్యే గారికి ఈ గ్రీవెన్స్ కార్యక్రమంలో మున్సిపాలిటీలో అర్జీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా త్వరలో మా ఓకే అమ్మ, శాంక్షన్ అయినాయి కాలువలు, తప్పకుండా చేస్తామని మాకు స్పందించారు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏమన్నారు? స్పందించారు వెంటనే.